ఐదవ రోజు పారాయణము సోమవారము. 24వ అధ్యాయము. బాబా ఎన్నడూ ఉపవాసం ఉండలేదు. తన భక్తులను కూడా ఉపవాసం చేయనీయలేదు. ఉపవాసం వల్ల మనసు స్థిరముగా ఉండదు. ఆకలిగా నున్న కడుపుతో దేవుని చూడలేము. మొదట ఆత్మను శాంతింపజేయట చాలా అవసరం. భగవంతుని చూచుటకు కళ్ళు, పొగుటకు నోరు, సత్సంగం వినుటకు చెవి, వీటిని అవసరమగు శక్తి పౌష్టికాహారం వల్లనే లభించును. అందువలన బాబా ఉపవాసమును అంగీకరించడు వాడు కాదు. గోఖలే భార్య ఉపవాసము. ఈమె దాదా కేల్కర్కు తెలిసిన వారి ద్వారా షిరిడీకి వచ్చినది. అందుచే వారి ఇంటిలో నుండెను. ఉపవసించి 3 రోజులు బాబా సమక్షంలో ఉండవలనని తలచినది. ఆమెతో బాబా ఉపవాసం ఉండవలసిన అవసరం లేదమ్మా, మన దాదాభట్టు ఇంటికి వెళ్లి బొబ్బట్లు వండి అతని పిల్లలకు పెట్టి నువ్వు కూడా కడుపు నిండా తినమని చెప్పెను. దాదాభట్టు భార్య ఇంట్లోనికి వెళ్ళటకు వీలు లేని స్థితిలో నుండుటచే ఈ సలహా సమయోచితంగా ఉండెను. బాబా సలహా ప్రకారం ఆమె బొబ్బట్లు చేసి ఇంటి వారికి పెట్టి తాను తినెను. ఉపవాసం కేవలం జీర్ణశక్తిని బాగు చేసుకునే ఒక భౌతిక ప్రక్రియ గాని దాని వలన పుణ్యం వస్తుందనుకోవడం పొరపాటే. పుణ్యం సంగతి ఎలా ఉన్నా ఉపవాసం ఉన్న రోజు నీరసంగా ఉండడం వలన రోజు చేసుకునే పనులే సరిగ్గా చేసుకోలేము. బాబా పూజ చేయు భక్తులు టైము ప్రకారం ఆహారం తీసుకున్న తర్వాతే పూజ చేసుకుని వచ్చును. శ్యామ సప్తశృంగి ముక్కు. నాసిక్ జిల్లాలో గల వని అనే ఊరిలో ప్రసిద్ధిగాంచిన సప్తశృంగి దేవాలయం కలదు. కాకాజీ వైద్య ఆ గుడిలో పూజారి. అతనికి జీవితంలో అనేక కష్ట పరంపరలు ఒకదాని వెనుక ఒకటి వచ్చుచుండ వలన మనశ్శాంతిని కోల్పోయి వ్యాకులుడైను. ఒకనాడు ఆ దేవత ఎదురుగా నిలబడి, నిన్ను ఇన్ని రోజుల నుంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాను, సేవిస్తున్నాను, నాకు మనశ్శాంతి ఇవ్వమని త్రికరణ శుద్ధిగా ప్రార్థించెను. ఆ రాత్రి ఆ దేవత కలలో కనిపించి బాబా వద్దకు వెళ్ళుము, నీ మనసు శాంతింపచ్చునని చెప్పెను. బాబా అనగా త్రయంబకేశ్వరంలో గల శివుడే ఉండవచ్చునని భావనతో అక్కడకు వెళ్ళి 10 రోజులు భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలను నిర్వహించగా మనసు శాంతి నందక తిరిగి తన ఊరికి వచ్చి మరలా దేవతను వేడుకొనగా ఆమె స్వప్నంలో నీవు అనవసరంగా త్రయంబకేశ్వరంనకు వెళ్ళితివి, బాబా అనగా షిరిడి సాయిబాబా అని చెప్పాను. వైద్య షిరిడికి ఎలా వెళ్ళవలను అని ఆలోచించుండెను. ఇతడు పవిత్ర జవనం గడుపు వాడగుటచే ఇతని రాకకు బాబా కూడా తగిన ఏర్పాట్లు ఇంకొక విధంగా చేశాను. బాబా భక్తుడైన శ్యామ చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు జబ్బు పడగా తమ గృహదేవత అయిన సప్తశృంగి దేవతకు తన బిడ్డ జబ్బునయమైన బిడ్డను తీసుకుని ఆమె పాద దర్శనము చేయించదనని అతని తల్లి మొక్కుకొను. కొన్నాళ్ల తర్వాత ఆమె కుచములపై తామర లేచి బాధపడగా అది తగ్గినచో రెండు వెండి కుచములను ఆ దేవతకు సమర్పించనని మరలా మొక్కుకొను. ఈ రెండు మొక్కులు తీర్చుటియా మరచెను. ఇది 32 సంవత్సరములకు ముందు జరిగిన విషయము. శ్యామ కూడా మరచిపోయెను.
ఒకసారి షిరిడిలోకి ఒక జ్యోతిష్కుడు వచ్చి అందరి గురించి చెబుతూ శ్యామ తన కులదేవతకు గల మొక్కు చెల్లించలేదని చెప్పాను. బాగా ఆలోచించగా శ్యామకు ఆ రెండు మొక్కులు జ్ఞప్తికి వచ్చాను. వెంటనే రెండు వెండి కుచములను చేయించి బాబా పాదముల చెంత ఉంచి తన సప్తశృంగి దేవత బాబాయే అని వాటిని స్వీకరించమని ప్రాధేయపడను. బాబా అంగీకరించక శ్యామను స్వయంగా వెళ్లి ఆ దేవతకు వాటిని సమర్పించమని ఆదేశించెను. శ్యామ వాటిని తీసుకుని సప్తశృంగి వెళ్లి పూజారి కాకాజీ వైద్య ఇంటికి వెళ్లి వివరములు తెలిపెను. షిరిడి నుంచి బాబా యొక్క ముఖ్య అనుచరుడే తన ఇంటికి వచ్చుట కాకాజీ వైద్య గొప్ప దైవానుగ్రహంగా భావించాను. అదే విధముగా తన మొక్కు తీర్చుటకు కావలసిన పూజారి తన కోసం ఎదురు చూస్తూ ఉండుట శ్యామకు ఆనందం కలిగించెను. ఈ విధంగా బాబా వీరిద్దరిని కలుపుటకే శ్యామను అక్కడకు పంపి ఉండవచ్చును. శ్యామ మొక్కు భక్తి శ్రద్ధలతో తీర్చుకున్న తర్వాత ఇద్దరూ కలిసి షిరిడీకి వెళ్ళిరి. వైద్య బాబా పాదములను దర్శించినంతనే అతని మనోవికారములు ఆశాంతి తొలగిపోయి పరమానందం కలిగెను. బాబా ఏమీ మాట్లాడలేదు, ఆశీర్వదించలేదు. అయినా కేవలం దర్శనం వల్లే తనకింతటి శాంతిని ప్రసాదించిన సాయి మహిమాన్వితుడని గ్రహించెను. 12 రోజులు షిరిడిలో ఉండి తనివితీరా బాబా యొక్క దర్శన స్పర్శన సంభాషణల ద్వారా ఆనందించి బాబా విభూది ప్రసాదమును పొంది తిరిగి వెళ్ళెను. బాబా గుర్రం శ్యామకర్ణ. బాబా భక్తుడొకడు తన వ్యాపారంలో బాగా లాభించినందుకు మంచి గుర్రమును ఒక దాన్ని తీసుకుని వచ్చి బాబాకు బహుకరించెను. బాబా దాన్ని శ్యామ్ సుందర్ అని పేరు పెట్టి తుకారం అనే భక్తునకు దాని సంరక్షణ భారం అప్పగించెను. అది ఒక జంతువు అనే భావనతో చూడవద్దని, తన బిడ్డలాంటిదని అనేక సార్లు బాబా ఈ గుర్రం గురించి భక్తులతో చెప్పేవారు. దీన్ని శ్యామకర్ణ అని కూడా పిలిచేవారు. ఒకరోజు ఎందుకు అది పచ్చగడ్డి మేత తినలేదు. తుకారం ఇంత అనునయించినా అది మొండికేసి ఒక గడ్డిపోచ కూడా నమలలేదు. అది విసుగు చెంది పెద్ద కర్రతో దాని వీపుపై కొట్టెను. ఇక మసీదుకు కొంచెం దూరంలో పక్కగా జరిగెను. బాబా వెంటనే తుకారంని పిలిపించి అంత పెద్ద కర్రతో నన్ను ఎలా కొట్టితివని గద్దించెను. బాబా వాక్కుల తీవ్రతకు అతడు గడగడా వణికిపోయెను. బాబా తన బారు చొక్కాను పైకెత్తి వాతవలే తేలిన ఎర్రని కర్ర దెబ్బను గుర్తును చూపించెను. దాన్ని చూచిన వారంతా ఆశ్చర్యమును భయమును పొందిరి. అందరూ తుకారం వైపు అనుమానంగా చూచుచుండిరి. తుకారం తాను రోజు ద్వారకా వైపుకి రాలేదని, బాబాను తాను కొట్టలేదని పదే పదే చెప్పుచుండెను. అప్పుడు బాబా, నా బిడ్డ శ్యామ్ సుందర్ని కొట్టినా నన్ను కొట్టినట్లు కాదా అని గుర్రమును కొట్టిన విషయమును తుకారం గుర్తు చేశాను. వెంటనే భక్తులంతా పరుగున వెళ్లి శ్యామకర్ణ చూడగా బాబా వీపుపై ఉన్నంత పొడవున దీని వీపుపై కూడా కర్రదెబ్బ తగిలి వాచి ఉండుట చూసి అందరూ ఆశ్చర్యపడిరి. సర్వజీవుల్లో నేనే ఉన్నాను అని బాబా నిదర్శన పూర్వకంగా నిరూపించిన విచిత్ర లీల ఇది. ఆ రోజు నుంచి శ్యామకర్ణను ఎంతో గౌరవభావంతో భక్తులంతా చూసేవారు. దాని కొరకు పచ్చగడ్డి ఉలవలు తెచ్చి ఇచ్చేవారు. కొందరు పైన వేట జరి అంచు శాలువలు ఇచ్చుచుండే ఇచ్చేడివాడు. ఎంతో మంది మానవులకు లేని సాన్నిహిత్యం ఆ గుర్రం బాబాతో అనుభవించినది. దాని జీవితం ధన్యం. ఔరంగాబాదుకర్ అనునతనికి సంతానం లేదు. బాబా అనుగ్రహంతో మగపిల్లవాడు జన్మించెను. అతడు కృతజ్ఞతతో 500 రూపాయలు ఖర్చు పెట్టి శ్యామాకర్ణ ఉండుటకు ఒక పశుశాల నిర్మించెను. గురువారం నాడు జరుగు ఉత్సవంలో శ్యామాకర్ణను సుందరమైన దుస్తులు కప్పి అలంకరించి ఊరేగింపుకు ముందుగా ఉంచెడివారు. వాద్యములకు అనుగుణంగా అది కూడా నాట్యం చేయుచు ఆనందించేది. బాబాకు పరీక్ష. అది 1915వ సంవత్సరం. ఒక గురువారం రోజు ఉదయం మసీదు భక్తులతో కోలాహలంతో ఉన్నది. మసీదు ముందు భాగంలో రాతిపై కాలు మీద కాలు వేసుకుని బాబా కూర్చొని ఉండారు. నానా చందోర్కర్, శ్యామ, మహల్సాపతి దీక్షిత్, తాత్యా సాటే మొదలైన భక్తులంతా నిలబడి ఉన్నారు. ఉన్నత కుటుంబీకురాలు, ధనవంతురాలైన మధ్య వయసు గల జానకీబాయి అనే స్త్రీ జలతారు పట్టు జరి అంచు గల చీరను ధరించి, చేతిలో బంగారు పళ్ళెమును ధరించి, అందులో బాబా కొరకు అనేక విలువైన ఆభరణములను కానుకగా తెచ్చెను. స్త్రీల వరుసలో నిలబడి ఉండెను. బాబాను సేవించుటకు ప్రతి భక్తుని చేతిలోనూ ఏదో ఒక వస్తువు ఉండెను. కొందరు బాబా పాదములను వెండి పళ్ళెంలో ఉంచి కడుగుచుండెరి. కొందరు మెడవద్ద చందనము అత్తరులు రాయిచుండెరి. కొందరు బాబాకు పూలను, పండ్లను, పేడలను నైవేద్యములుగా సమర్పించుండెరి. కొందరు తమ శక్తి కొలది ధనమును బాబాకు దక్షిణగా ఇచ్చుండరి. కొందరు బాబాకు చామరములు వీచుండరి. భక్తుల గుంపులకు వెనుకగా ఉండి దీన్నంతా గమనిస్తున్న నానావళి ఎంతో సంతోషించెను. కానీ కొద్ది క్షణంలోనే అతని ముఖ కవలికలు మారిపోయెను. అతని ముఖంపై గల ఆనంద చిహ్నములు పోయి అనుమానపు గుర్తులు గోచరించెను. మరుక్షణంలోనే ఆ ముఖ కవలికలు కోపంను సూచించెను. క్షణంలోనే అతని శరీరమంతా కోపంతో వేడెక్కెను. కళ్ళు ఎర్రనయ్యెను. భయంకర రూపుడయ్యెను. హే ఫకీర్ అని దిక్కులు పక్కటిల్లినట్లుగా అరిచెను. అందరూ వెనక్కి తిరిగి నానావళి యొక్క ఉద్రేకంను చూసి నిశ్చేష్టులైరి. చాలా మంది భయపడి బాబాకు వెనుక వైపుగా వెళ్ళిరి. ఎవరూ నోరు విప్పలేకపోయిరి. నిశ్శబ్దం తాండవించెను. నానావళి అడుగు ముందుకు వేస్తూ బాబా కూర్చున్న రాతి దగ్గరకు వెళ్ళెను. బాబా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూచుండెను. నానావళి దుష్ట స్వభావం గలవాడు. ఏమి జరుగునో అని అందరికీ భయపడుచుండెరి. నానావళి బాబాతో, ఇంతమంది నన్ను చూచి లేచి నిలబడి భయపడి ఉన్నారు. నీవు మాత్రం కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చునే ఉన్నావు. ఆనాడు బాబా తిరిగి సమాధానం చెప్పలేదు. లే అని గద్దించాడు నానావళి. బాబా లేచి పక్కనే భక్తులతో పాటుగా నిలబడ్డాడు. బాబా స్థానంలో బాబా వలనే కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు నానావళి.
భక్తులు నైవేద్యంగా తెచ్చిన పలహారములన్నింటినీ తెమ్మని కొన్ని తాను తిని మిగిలిన వాటిని చిందరవందర చేశాడు. బంగారు పళ్ళెంలో ఆభరణములను తెచ్చిన స్త్రీ వంక, ఆ పళ్ళెం వంక దృష్టిని మార్చి మార్చి చూశాడు. ఛీ అని ఆమె వంక అవమాన సూచకంగా అరిచాడు. బాబా వైపు చూసి, ఏమి నవాబ్, ఎలా ఉన్నావు అని ప్రశ్నించాడు. నేను నవాబును కాదు, ఫకీర్నని బాబా సమాధానమిచ్చారు. లోకం ఎట్లా ఉంది? మళ్ళీ ప్రశ్నించాడు. మామూలుగానే ఉంది బాబా జవాబు. అంటే? రెట్టించాడు నానావలి. పంచభూతాలతో అష్టదిక్కులతో ఈ లోకం నాకు మామూలుగానే కనిపిస్తున్నది. తిరిగి బాబా తన సహజ ధోరణిలో సమాధానం ఇచ్చారు. బాబా సమాధానం విన్న నానావలి ముఖ కవలికలు మారిపోయాయి. నిప్పు కణిక వలె ప్రజ్వలించిన మనిషి మంచుకొండ వలె చలనైపోయాడు. మళ్ళీ బాబా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. వారిద్దరి కళ్ళు ఏవేవో మాట్లాడుకుంటున్నాయి. నన్ను క్షమించు అంటూ నానావలి బాబా పాదాలను తాకి చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. క్షణక్షణం ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠతో సాగిన ఈ సన్నివేశం నుంచి భక్తులు తేరుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు నానా చందోర్కర్ బాబాతో, నానావలి పిచ్చి చేష్టలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఆఖరికి మీరు కూర్చున్న రాయి మీదే కూర్చుని మీకు తెచ్చిన నైవేద్యాన్ని తిని పాడు చేసి మీ భక్తులను అవమానపరిచే స్థితికి వచ్చాడు. ఇంకా మేము ఇతని చేష్టలను సహించలేము. మీరు అనుమతిస్తే ఇతనిపై తగు చర్య తీసుకుంటామని అడగగా బాబా, మీరందరూ అనుకున్నట్లుగా నానావలి పిచ్చివాడు కాదు. నన్ను పరీక్ష చేయడానికి వచ్చిన ప్రాపంచిక అవధూతలు దాటిన అవధూత అని చెప్తాడు. ఆ పిచ్చివాడు మిమ్మల్ని పరీక్షించడం ఏమిటని బాబా అని తిరిగి నానా అడుగుతాడు. అప్పుడు పూర్తి విషయాన్ని సాయిదేవుడు ఇలా వివరిస్తాడు. నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో ఒక పిచ్చివాడినని నన్ను రాళ్లతో కొట్టారు. ఆ తర్వాత నన్ను వైద్యుడు అన్నారు. ఇప్పుడు దేవుడు అంటూ నిత్య నైవేద్యాలతో, కానుకలతో, పూజలతో ఆరాధిస్తున్నారు. మీరు చేసే ఈ ఆరాధనల మత్తులో నాలో ఇహలోక సంబంధమైన భౌతిక విషయాన్ని వ్యామోహంను పెంచినేమోనని నన్ను పరీక్షించాడు నానావలి. నేనిచ్చిన సమాధానం వలన నేను నా నిజస్థితి నుంచి మారలేదని గ్రహించి వెళ్ళిపోయాడు. వేదాంతానికి పరాకాష్ట పిచ్చి. బాబా యొక్క వివరణ ప్రకారం అంతకు ముందు నానావలి ప్రవర్తనను ఒకసారి గుర్తు చేసుకుని అతని ప్రశ్నలు బాబా సమాధానాలు కూడా అదే దృష్టిలో తెలుసుకుని ఆనందించారు. నానావలి పిచ్చివాడనే భావన ఆనాటి నుంచి పోయింది. ఎర్రటి అరటిపండు. శ్రీ ఎంజి రేగే తన విద్యార్థి దశలోనే బాబాను దర్శించెను. అప్పట్లో బాబాకు సన్నిహితులుగా ఉండే భక్తులందరిలోనూ ఈయనే చిన్నవాడు. ఒకరోజు ద్వారకామాయిలో భక్తులందరూ కూర్చుని ఉండగా ఒక భక్తుడు బాబాకు ఎర్ర రంగు వల్ల అరటిపళ్ళ గెలను బహుకరించెను. అరటిపండు తొక్క యొక్క రంగు ఎర్ర రంగు రేగను ఆకర్షించెను. ఆ పండ్లను తినవలనని అతడు మనసులో కోరుకున్నాడు. బాబా ఆ పండ్లను అందరికీ పంచుతూ ఒక పండును వలిచి ఒక భక్తునికిచ్చి ఎర్ర రంగు వల్ల తొక్కను రేగే చేతిలో పెట్టి తినమన్ను. బాబా ఆజ్ఞ శిరసా వహించి రేగే ఆ తొక్క నమిలి తినెను. అందరి పళ్ళు పంచుట పూర్తి అయిన తర్వాత బాబా రేగే వద్దకు వచ్చి, నీకేమీ పెట్టలేదు కదా అని ఇంకొక అరటిపండు వలిచి తొక్కను పారవేసి సగం రేగే నోట్లో పెట్టి మిగిలిన సగం బాబా తిన్ను. అరటిపండు తొక్క యొక్క రంగును చూచి ఆశపడినాడు కనుక కేవలం తొక్కనే ఇచ్చి తినమని దాని యొక్క రుచిని బాబాను చూసినారు. దాన్ని రుచిని తెలుసుకుని తొక్క యొక్క రంగులో రుచి లేదని, రుచికరమైనది కేవలం లోపల ఉండే మెత్తని భాగమేనని తెలుపుటకు ఆఖరికి స్వయంగా తన చేతిలో అసలు పండును పెట్టి దాని రుచిని చూపించారు. బాహ్యమైన అందాల కొరకే ఆశపడక లోపల గల దివ్యశక్తిని మనం ప్రతి వస్తువులోనూ చూడాలని బాబా చూపిన ఈ ప్రత్యక్ష నిదర్శనాన్ని జాగ్రత్తగా గ్రహించవలను. ఓం శాంతి శాంతి శాంతి. 24వ అధ్యాయం సంపూర్ణం.